జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటి అంటే, మనందరం చూస్తూనే ఉన్నాం, సెలబ్రిటీలు అంటే వాళ్ళకి ఎంతటి వెయిట్ ఉంటుంది, ఎట్లాంటి విఐపి దర్శనాలు ఉంటాయి అనేది చూస్తాం. ఇవాళ సెలబ్రిటీలు గుళ్ళ గురించి, గుళ్ళల్లో వాళ్ళు చేస్తున్న చేష్టల గురించి మాట్లాడుకుందాం. శోభిత అక్కినేని, శోభిత ధూళిపాళ్లను ఏదో వాళ్ళ ఇంటి పేరుంది కానీ మనకి తెలియదు కాబట్టి శోభిత అక్కినేని naga chaitanya వైఫ్ మొన్న శ్రీశైలం టెంపుల్కి వచ్చారు. మీ అందరికీ అభిమానులు అవ్వచ్చు, బాధ కలగచ్చు నేను మాట్లాడేది, లేకపోతే ఇంకో కష్టంగా అనిపించవచ్చు, లేకపోతే నేను చెప్పేది మీ అందరికీ కొంచెం చిన్న విషయంగా అనిపించవచ్చు. ఆవిడ జుట్టు విరబోసుకుని టెంపుల్కి వస్తే దీపారాధన కళ్ళకద్దుకునేటప్పుడు లేకపోతే బొట్టు పెట్టుకునేటప్పుడు nagarjuna గారు వెనకాల జుట్టు పట్టుకుని బొట్టు పెట్టుకున్నారు. ఒక్క హెయిర్ బ్యాండ్ వేసుకుని తల ఇలా జడ వేసుకుని రావటం టెంపుల్కి ఆడవాళ్ళకి తెలియదా? సాంప్రదాయాలు పాటిస్తూ చంద్రహారాలు వేసుకుని అమ్మమ్మల లాంటివి ఏ పూ పెళ్ళికి ఎలాంటి ట్రెడి ట్రెడిషనల్ సాంప్రదాయాలు పాటించాలో తెలిసిన శోభిత అక్కినేని గుళ్ళకు వచ్చేటప్పుడు మాత్రం ఎందుకని అలా వచ్చారు అనేది ఈరోజు మన టాపిక్. సరే, జనరల్గా నేను ఇంకోటి అడుగుతాను, మీ అందరికీ తెలుసు ఏమని అంటే, కొత్తగా పెళ్ళైన జంట గుడికి వచ్చేటప్పుడు చిన్న చిన్న పొరపాట్లు కానీ లేకపోతే చిన్న చిన్న ఇట్లాంటి మిస్టేక్లు కానీ చేయకుండా ఉంటే బాగుంటుంది, దృష్టి పెట్టుకోండి అందరూ. ఇంకోటి కూడా చెప్తాను శోభిత అక్కినేని గురించి. టెంపుల్కి వచ్చే ముందు డ్రెస్ కోడ్ పాటించాలని శారీ కట్టుకున్నాను, మా సెలబ్రిటీలు కాబట్టి మేము విరబోసుకోవడాలు అలవాటు, అందుకని విరబోసుకున్నామని జనాల కింద కామెంట్ పెట్టచ్చు. క్లబ్కి వెళ్తే క్లబ్ ఆడవాళ్ళకి డ్రెస్ కోడ్ ఉంది. ఇంకోటి షూ వేసుకుందే రానివ్వరు. ఇంకోటి గర్ల్ ఫ్రెండ్ కానీ ఎవరైనా తెచ్చుకుందే రానివ్వని కొన్ని క్లబ్స్. ఇంకోటి డ్రెస్ కోడ్ లేనిదే వాళ్ళకి ఏదైతే డ్రెస్ కోడ్ పెట్టారో ఆ డ్రెస్ కోడ్ ఫాలో అవ్వకపోతే నిర్దాక్షిణ్యంగా ఆ క్లబ్ నుంచి బయటకు గెంటేస్తారు ఆ అక్కడున్న బౌన్సర్లు. ఎవరు రచ్చ చేయరు, అమ్మాయి కావాలని తెచ్చుకుంటారు, లేకపోతే డ్రెస్ కోడ్ పాటిస్తారు, లేకపోతే కింద షూ వేసుకుని వస్తారు, చెప్పులు ఉంటే రానివ్వరు, బెల్ట్ చెప్పులు ఉంటే రానివ్వరు. క్లబ్లకి వెళ్ళే వాళ్ళందరికీ తెలిసే ఉంటుంది, ఇక్కడ ఈ వీడియో చూస్తున్న వాళ్ళకి రానివ్వరు.
సాంప్రదాయమైన దుస్తులు గుళ్ళకి రమ్మంటేనేమో విరబోసుకుని వస్తారు. ఇలాంటి క్లబ్బులకు వెళ్ళేటప్పుడు మాత్రం ఆడవాళ్ళు చాలా డ్రెస్ కోడ్ పాటిస్తూ శారీ కట్టుకు రావద్దమ్మా, మీరు చక్కగా ట్రెడిషనల్ బట్టల్లో అందరికీ కాకుండా వెస్ట్రన్ వేర్లు రండమ్మా అని చెప్పి అక్కడ బోర్డులుండి చెప్తుంటారు. వచ్చిన వాళ్ళని తేడాగా డ్రెస్ కోడ్ ఉంటే మెడబెట్టి బయటికి కూడా గెంటుతారు, మా క్లబ్లోకి మీకు ప్రవేశం లేదు అని. గుళ్ళ దగ్గరికి వచ్చేసరికి పూజారులకి ఎక్కడికి పోతుంది? గుళ్ళోకి వచ్చేసరికి పూజారుల గారికి కానీ, అక్కడున్న ఈవోకి కానీ, అక్కడున్న గుడి ట్రస్ట్ నిర్వహిస్తున్న వాళ్ళకి కానీ మీ ఎక్కడికి వెళ్తుంది? ఒక డ్యాన్సులు వేసుకుని తాగి తందనాలాడి సిగరెట్లు కాల్చే చోటే మీ డ్రెస్ కోడ్ ఇది, మీరు లోపలికి రావడానికి ఎలా లేదు అన్నప్పుడు సాంప్రదాయబద్ధంగా జడలు వేసుకోండి, చీరలు కట్టుకున్న వాళ్ళే లోపలికి రావాలి, సాంప్రదాయ దుస్తుల్లో ఉన్న వాళ్ళే లోపలికి రండి, గుళ్ళ దగ్గర ఎరబోసుకుని తెరమాకండి అని చెప్పి మీరు ఎందుకని అక్కడి నుంచి పంపించలేకపోతున్నారు? అక్కడ మీడియా కూడా పెద్ద రచ్చ చేసేస్తుంది, బలానా వాళ్ళని గుళ్ళోకి ఎలవ చేయలేదు, అలా చేశారు ఇలా చేశారని. అదే క్లబ్ల ముందు రావద్దు అంటే ఒక్కడెళ్ళి దాన్ని వీడియోలో చూపించేవాడు ఉండడు, రచ్చ చేసేవాడు అసలు ఉండడు. అదే దేవస్థానాలు అనగానే జనాలు వచ్చేస్తారు. ఇవన్నీ ఎవరు పడతారు? ఎవరికి ఎవరు ఇరబోసుకుంటే వాళ్ళ కర్మ నాకెందుకు వచ్చింది, నేను నాకు చెడగోపురం పెట్టడమును హారతి ఇవ్వడమే నా పనని పూజారి. సెలబ్రిటీలు వచ్చినప్పుడు నా పోస్ట్ ఉంటుందో ఉండదో, ఎందుకు వచ్చిన గోళ, మళ్ళీ ఏ ట్రాన్స్ఫర్లు అవుతాయని ఈవో. అదే బౌన్సర్లకైతే అలాంటి ప్రాబ్లం ఉంటుంది కాబట్టి ఎత్తి బయటేస్తాడు జనాన్ని క్లబ్లో. గోవా ట్రిప్కి వెళ్ళేటప్పుడు ఎలాంటి బట్టలు పెట్టుకోవాలో ఆడవాళ్ళకి తెలుసు, మగవాళ్ళకి తెలుసు. అక్కడ కూడా బట్టలు కొనేసుకుని మనం పూల పూల చొక్కాలు కొనుక్కుని ఆ బీచ్లో తిరిగితే కానీ మనం గోవా వెళ్ళామని జనానికి తెలియదు, అవునా? మరి గుళ్ళకి వెళ్ళినప్పుడు సాంప్రదాయబద్ధంగా వెళ్ళాలనే ఆలోచన ఎందుకని ఈ సెలబ్రిటీలకు కానీ నార్మల్ మనుషులకు కానీ వెళ్తున్న ఆడవాళ్ళకి కానీ రావట్లేదు? ఒక్క బ్యాండ్ పెట్టుకోమంటున్నారు అంతే కదా మిమ్మల్ని పెట్టుకోమంది. అక్కినేని శోభిత అనే ఆవిడ చేసింది మాత్రం కరెక్ట్ పని కాదు. సెలబ్రిటీలు కూడా విరబోసుకోవడాలు మానుకోండి. కనీసం ఒక మందు కొట్టడానికి వెళ్ళే హోటల్స్కి, క్లబ్బులకి, గోవాకి ఉన్న విలువ దేవస్థానాలకి లేకుండా పోతుంది. ఆ పవిత్రతని కాపాడలేకపోతున్నారు. ఇలాంటి వాళ్ళని మెడబెట్టి బయటకు గెంటేయండి, ఏం అభ్యంతరం లేదు. ఏదైతే మీడియా రచ్చ చేస్తుందో అదే మీడియా దగ్గరికి వెళ్ళి అడగండి, బాబు అక్కడ గెంటితే ఏం చేస్తున్నారయ్యా మీరు, ఇక్కడ ఇట్లాంటి డిస్కషన్లు పెట్టద్దని ఒక్కడిని కనుక మాట్లాడితే ప్రతి ఒక్కడు నోరు మూసుకుని ఉంటాడు. అంతేగాని ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు దెయ్యాలు కనుక రాత్రిపూట తిరిగినట్టు గుళ్ళ దగ్గర తిరిగేస్తారంటే అది పద్ధతి కూడా కాదు. ఎవరికి నచ్చినా నచ్చకపోయినా ఇది అందరూ అన్ని విషయాల్లో డ్రెస్ కోడ్ పాటిస్తున్నప్పుడు దేవస్థానాల దగ్గర కూడా పాటించమనే చెప్తున్నాం. పాటించలేము అన్నప్పుడు గుళ్ళకు రాకూడదు.
అని చెప్పడానికి నేను ఎవరో కాదు. ఇలాంటివి సాంప్రదాయాలు అక్కడ పాటిస్తున్నప్పుడు ఇక్కడ పాటించండి. మెహందీ అంటే ఎల్లో కలర్ వేసుకుంటున్నారు, పెళ్ళి ఎలా చేసుకోవాలి ఈవెంట్ అంటే సంగీత్ పెట్టుకుంటున్నారు. ఇవన్నీ ట్రెడిషనల్గా ఫాలో అవుతున్న మీరు గుళ్ళ దగ్గరికి వచ్చేటప్పుడు కూడా చక్కగా పెళ్లి వాళ్ళు అలాగే ఫాలో అవుతారని ఆశిస్తున్నాను. దీన్ని ఎవరు తప్పుగా తీసుకోవద్దు. ఇది మన మంచి కోసమే. పెళ్లి కూతురు పెళ్లి కొడుకు చక్కగా ఆరోగ్యంగా మంచి దేవుడు వాళ్ళకి ఆయుష్ ప్రతా ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో చేస్తున్నానే తప్ప ఆవిడ మీద నాకు వ్యక్తిగతంగా కోపం కాదు. అన్ని చోట్ల డ్రెస్ కోడ్ పాటిస్తున్నట్టే గుళ్ళ దగ్గర కూడా పాటించమని చెప్తున్నాను. ఓకేనా? బాయ్ అండి.